ఇది వానాకాలంలో లేదు, కుక్కల కాలంలో ఉంది. ఈ కాలంలో సాధారణంగా కుక్కలకు వ్యాక్సిన్ వేస్తారు. కాంగ్రెస్ కుక్కలకు వ్యాక్సిన్ వేయనట్టున్నారు. అందుకే ఇష్టం వచ్చినట్లు మొరుగుతున్నాయని అన్నారు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్.
ఇప్పుడు జరుగుతున్నది వానాకాలం లాగా లేదు, కుక్కల కాలం లాగా నడుస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ భాష వాడుతున్నానంటే వానాకాలం వచ్చిన తర్వాత చాలామంది కుక్కలకు యాంటీ రాబిట్స్ అది వేస్తాడు, వ్యాక్సిన్ వేస్తారు. కానీ ఎందుకో ఈ తెలంగాణలో ఇప్పుడు పాలిస్తున్నటువంటి పాలనలో పాపము పాలకపక్షం ఉన్నటువంటి కుక్కలకు కొంత వ్యాక్సిన్ అందనట్టున్నాయి. అవి పిచ్చిలేసి ఇలా గల్లీల పంట ఊర్ల పంట తిరుగుతూ మొరుగుతూ ఉన్నాయి. నేను ఈ భాషను కూడా నేను ఎందుకు వాడుతున్నానంటే మనుషుల భాష అయితే మనుషులతో మాట్లాడవచ్చు, ఈ కుక్కల భాష మాట్లాడాలంటే కొంచెం గట్టిగానే చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను ముందు ఈ రెండు పదాలను నేను వాడిన. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు వస్తారా, కేటీఆర్ గారు వస్తారా, దమ్ముంటే రా అని చెప్పేసి తొడపాశం పెట్టుకున్నాడు, తొడలు కొట్టుకున్నాడు, మెడలు దింపిండు, ఇవన్నీ చేసేసేసిండు. సరే రమ్మని చెప్పేసి సవాలు విసిరినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. నేను ఒకటే చెప్తా ఉన్నానంటే సవాలుకు ఎన్నడూ కూడా వెనుకకు వెనుదిరగనటువంటి చూడనటువంటి ఉద్యమ బిడ్డలు మన కేటీఆర్ గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, హరీష్ అన్న లాంటి కావచ్చు, బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎన్నడూ కూడా సవాళ్లకు వెనుకకు పోలేదు. సవాళ్ళను ఎదుర్కొన్న వాళ్ళు, సవాలుకు ఎదురు నిలబడ్డటువంటి పరిస్థితి మొన్న మనం కేటీఆర్ గారిని మనం చూసినాం. వస్తున్నా అని చెప్పేసేసి ఊరికే రారా అని చెప్పేసి రాండి రాండి అని పిలవలేదు. నీకు సమయం ఇచ్చినాడు, నీకు సమయం ఇచ్చినాడు, నీకు డేట్ ఇచ్చిండు, నీ ప్రిపరేషన్ కూడా టైం ఇచ్చి బరాబర్ వచ్చి నిలబడ్డాడు. ఎవడు వీరుడు? పారిపోయినోడు, పిరికి పందలాగపోయినాడు దొంగ అవుతాడు తప్ప రమ్మని చెప్పేసి సవాలు స్వీకరించిన వాడు వీరుడు అవుతాడు. ఇలా గాంధీ భవన్లలో కావచ్చు, వాళ్ళ పార్టీ అఫీషియల్ కార్యాలయంలో కావచ్చు, కొన్ని కుక్కలు మరుగుతూ ఉన్నాయి. నేను బరాబరి కుక్కగానే మాట్లాడుతూ ఉంటున్నా. ఎందుకంటే కుక్కల కొడుకులకు కుక్కల భాష తప్ప మంచి భాష రాదు.